So hi guys, Pushpa two VS War two ఈ రెండు సినిమాలు అయితే కంపారిజన్ అయితే చేద్దాం. డే వన్ ఇంకా డే టూ కలెక్షన్. ఎందుకంటే వార్ వన్ వచ్చేసరికి నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ కొట్టింది. పుష్ప పార్ట్ వన్ వచ్చేసరికి మూడు వందల అరవై ఐదు కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. సో పుష్ప పార్ట్ వన్ కంటే వార్ పార్ట్ వన్ ఎక్కువ కొట్టడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు పార్ట్ టూతో కంపారిజన్ అయితే చేయొచ్చు. ఎందుకంటే ఈ రెండు సినిమాలు వచ్చేసరికి సీక్వెల్, సీక్వెల్ మూవీని ఇంకొక సీక్వెల్ మూవీతో అయితే కంపారిజన్ అయితే చేయొచ్చు. సో ప్రతి ఒక్క ఏరియాలతో కంపారిజన్ అయితే చేద్దాం. లేట్ ఎందుకు, వీడియోని అయితే లైక్ అయితే కొట్టండి. వెళ్ళే ముందు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో నంబర్ వన్ వచ్చేసరికి ముందుగా మన బాలీవుడ్ నుంచి వద్దాం. ఎందుకంటే మన వార్ టూ సినిమా వచ్చేసరికి Bollywood. So War two day one వచ్చేసరికి బాలీవుడ్లో ఇరవై తొమ్మిది కోట్ల నెట్ అయితే పెట్టడం అయితే జరిగింది. అదే పుష్ప టూ డే వన్ వచ్చేసరికి ఎనభై ఏడు కోట్ల నెట్ పెట్టింది అని చెప్పుకోవచ్చు, which is all time record పెట్టింది అని చెప్పుకోవచ్చు. సో ఇక్కడ సీక్వెల్ మూవీ సీక్వెల్ తోనే కంపారిజన్ చేస్తున్నా, అది కూడా ఒక Bollywood cinema day one all time record పెట్టలే, కానీ ఒక డబ్బింగ్ సినిమా పుష్ప టూ బాలీవుడ్లో అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది. ఇక్కడ కూడా బ్రేక్ చేయలేకపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన తెలుగు స్టేట్లో ఓవరాల్గా చెప్తున్నా, మన తెలుగు స్టేట్లో పుష్ప టూ వచ్చేసరికి డెబ్బై కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి తొంభై ఐదు కోట్ల గ్రాస్ పెట్టింది. అదే మన వార్ టూ ఇరవై ఐదు కోట్ల షేర్ గ్రాస్ వచ్చేసరికి ముప్పై ఐదు కోట్ల గ్రాస్ అయితే దాటింది. ఇక్కడ కూడా బ్రేక్ చేయలేకపోయింది వార్ టూ సినిమా పుష్ప టూని. ఇంకా ఇండియా వైజ్గా చూస్తే పుష్ప టూ ఇండియాలో రెండు వందల పది కోట్ల గ్రాస్ కొట్టింది. అదే వార్ టూ సినిమా చూస్తుంటే డెబ్బై కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు. దరిదాపుల్లో పుష్ప టూ దరిదాపుల్లో వార్ టూ సినిమా ఎక్కడైతే లేదని చెప్పుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఓవర్సీస్ వరల్డ్ వైడ్గా చెప్పేస్తున్నా, పుష్ప టూ డే వన్ వచ్చేసరికి రెండు వందల ఎనభై ఐదు కోట్ల గ్రాస్ పెడితే, అదే war two cinema day one వచ్చేసరికి ఎనభై ఐదు కోట్ల గ్రాస్ అయితే పెట్టిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, ఓన్లీ తెలుగు స్టేట్ గ్రాసే వరల్డ్ వైడ్గా పెట్టలేకపోయింది మన వార్ టూ సినిమా. అలా కంప్లీట్గా అయితే పుష్ప టూ అయితే వార్ టూ సినిమా అయితే డే వన్ అయితే డామినేట్ అయితే చేసింది అని చెప్పుకోవచ్చు. Which is మన జూనియర్ ఎన్టీఆర్ అన్న ఇంకా హృతిక్ రోషన్ ఇద్దరు స్టార్ హీరోస్ ఉన్నా సరే పుష్ప టూ రికార్డ్ అయితే దరిదాపుల్లో వెళ్ళలేకపోయారు అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు డే టూ కలెక్షన్తో కంపారిజన్ అయితే చేద్దాం. Day two Pushpa two world వైడ్గా చూస్తే నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ అయితే దాటింది. కానీ మన వార్ టూ ఇప్పటి వరకు అయితే నూట అరవై కోట్ల గ్రాస్ మాత్రమే దాటింది. అంటే పుష్ప టూ డే టూ కలిపి war two Pushpa two day one record కూడా బ్రేక్ చేయలేకపోయింది. అర్థం చేసుకోండి, పుష్ప టూ సీక్వెల్ అనొచ్చు, వార్ టూ సినిమా కూడా సీక్వెల్. పుష్ప టూ కూడా డే వన్ ఎంత యావరేజ్ టు హిట్ టాకే పడింది, వార్ టూకి బిలో యావరేజ్ టాక్ అయినా సరే కలెక్షన్ దుమ్ము లేపాలి. ఎందుకంటే ఇద్దరు స్టార్ హీరోస్ ఉన్నారు, జూనియర్ ఎన్టీఆర్ మన టాలీవుడ్ నుంచి, సౌత్ నుంచి, అక్కడ నుంచి నార్త్ నుంచి హృతిక్ రోషన్. కానీ వార్ టూ సినిమాని ఇప్పుడు నడిపించేది మన హృతిక్ రోషన్ అన్న మాత్రమే. ఇది మాత్రం మీరైతే గుర్తుపెట్టుకోవాలి. పుష్ప టూ దరిదాపుల్లో ఎక్కడ మన WAR two cinema అయితే లేదని చెప్పుకోవచ్చు. కూలీ సినిమాతో కంపారిజన్ చేద్దాం ఇప్పుడు. కూలీ సినిమా డే వన్ వచ్చేసరికి నూట యాభై రెండు కోట్ల గ్రాస్ పెడితే పుష్ప టూ రెండు వందల తొంభై నాలుగు కోట్ల గ్రాస్ పట్టింది. ఇక్కడ కూడా లేదని చెప్పుకోవచ్చు. దరిదాపుల్లో కూడా కూలీ సినిమా అయితే లేదని చెప్పుకోవచ్చు. టూ డేస్ గాను కూలీ సినిమా రెండు వందల యాభై కోట్ల గ్రాస్ పెడితే పుష్ప టూ నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్ పెట్టింది. సో కూలీ సినిమా కూడా మన పుష్ప టూ దరిదాపుల్లో ఎక్కడైతే లేదని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. పుష్ప టూ అసలుకి అడ్వాన్స్ తోనే వంద కోట్ల గ్రాస్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. అంటే ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ముందే బిఫోర్ అర్థం చేసుకోండి. సో కూలీ సినిమా వార్ టూ సినిమా దరిదాపుల్లో అయితే ఎక్కడైతే లేదు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఓజీ మూవీ నుంచి మన కొత్త హీరోయిన్ పోస్టర్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. ఈసారి అయితే ఓజీ సినిమాతో కొత్త రికార్డ్ అయితే పెట్టడానికి అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అయితే వస్తున్నారని చెప్పుకోవచ్చు. నేనైతే ఓజీ సినిమా కోసం ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. ఎందుకంటే ఆ హీరోయిన్ పోస్టర్ చూస్తుంటే ఇంకా పవన్ కళ్యాణ్ లుక్స్ చూస్తుంటే నెక్స్ట్ లెవెల్లో వీళ్ళిద్దరు కాంబినేషన్లో సెట్ అయ్యాలని కనిపిస్తున్నారు. సో వీళ్ళిద్దరు పోస్టర్ మీకు ఎలా అనిపించింది, అలానే వీళ్ళిద్దరు కపుల్ సెట్ అయ్యే ఛాన్స్ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో మీకు నచ్చుంటే డెఫినెట్గా చెప్తున్నా లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching.